నమస్తే అండి, నేను మీ doctor Chennuri, Rayachoti, Shubha Ayurveda and Organic Centre. Thank you. So ఇవాళ మనం అధిక బరువు గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే చాలామంది ఇవాళ ఇబ్బంది పడుతున్నటువంటి, బాధపడుతున్న సమస్య ఏంటంటే అధిక బరువు, తర్వాత ఒబేసిటీ అండి. కాబట్టి ఎందుకు ఈ ఒబేసిటీ వస్తుంది, ఎందుకు అధిక బరువు పెరిగిపోతున్నారు అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. సో ప్రధానంగా ఏంటంటే మన ఫుడ్ స్టైల్ అండి. ఎక్కువగా ఇవాళ మనం బయట ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోయాం. తర్వాత ఏంటంటే జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోయాం, పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోయాం. సో మనది కాదు జంక్ ఫుడ్, ఇవన్నీ కూడా పాశ్చాత్య దేశాల్లో ఉన్నాయి. సో వాటన్నిటికీ మనం ఏంటంటే అలవాటు పడిపోయి ఇవాళ చాలామంది ఫ్యాటీగా తయారవుతున్నారు. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఈ ఫ్యాట్కి తయారవుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు గృహిణులు ఎక్కువ ఇంట్లో ఉండడం వల్ల, సో వాళ్ళకి శారీరక శ్రమ తక్కువ ఉండడం వల్ల, సో బయటికి రాకపోవడం వల్ల, సో చాలామంది గృహిణులు, మహిళలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారండి. సో పురుషుల్లో కూడా, జెంట్స్లో కూడా ఈ సమస్య ఉంది, కానీ ఎక్కువ శాతం మహిళల్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ దీనికి కారణం ఏంటంటే మనం ఎక్కువ మన ఫుడ్ స్టైల్ అనేది చేంజ్ చేసేసాం, కంప్లీట్గా మారిపోయింది. ముందు మనం తీసుకున్నటువంటి ఆహారం వేరు, ప్రస్తుతం ఉన్న రోజులు మనం తీసుకున్నటువంటి ఆహారం వేరు, ఎన్నో రకాల మార్పులు వచ్చాయి. కాబట్టి ఆటోమేటిక్గా ఈ ఫుడ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్ల ఈ అధిక బరువు అనే సమస్య అనేది ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి కారణాలు ఏంటంటే చెప్పాను కదా, జంక్ ఫుడ్స్ అనేది. జంక్ ఫుడ్స్ అనేది తీసుకోవడం వల్ల వస్తుంది. ఎక్కువ కూర్చున్న వాళ్ళల్లో కూడా ఈ సమస్య అధికంగా వస్తుంది. తర్వాత మనం తీసుకునే ఆహారంలో లోపాల వల్ల ఎక్కువ వస్తుంది. తర్వాత ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ అధిక బరువు సమస్య అనేది ఏర్పడుతుందండి. చాలా మందిలో ఇవాళ సఫర్ అవుతున్నటువంటి ఎక్కువ శాతం దీని గురించి సఫర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. సో దీనికోసం వెల్నెస్ సెంటర్లు చాలామంది పరుగులు తీస్తూ ఉన్నారు. తర్వాత కొన్ని చోట్ల ట్రీట్మెంట్ సిట్టింగ్స్, ఎన్నో సిట్టింగ్స్ తీసుకుంటున్నారు. సో అవన్నీ తీసుకున్నా కూడా తాత్కాలికమే. చాలామంది పరుగులు పెట్టారండి, ఎన్నో సెంటర్స్ ఉన్నాయి మనకు, పేర్లు అనవసరం. అక్కడ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు తీసుకుని ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చేస్తున్నారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న రోజులు మాత్రమే కొద్దిగా వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది. తిరిగి వాళ్ళు ఏమవుతుందంటే మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తున్నారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కారణం ఏంటంటే సో అవన్నీ కూడా తాత్కాలికం, డబ్బు కోసం చేసేటివి. సో ఇక్కడ ఏంటంటే ఆయుర్వేదం అనేది శాశ్వత పరిష్కారం, ఆయుర్వేదంలోనే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ మనకు తీసుకుంటే ఇటు ఎటువంటి నియమాలు లేవండి. ఆహార నియమాలు అనేది ఎక్కువగా మన దగ్గర ఉండవు. సో అక్కడంతా కూడా వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు చేసిందే చేయాలి, ప్రతి ఒక్కటి వాళ్ళకి చెప్పి చేయాలి, ఇలా ఉంటాయి. రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి, రూల్స్ ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ మన దగ్గర ఏమీ లేదండి. మీరు హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటూ చిన్న చిన్న ఇవి ఉన్నాయి, నేను చెప్తాను. సో అవన్నీ పాటించి చిన్న చిన్న జాగ్రత్తలు ఉంటాయి, అవి తీసుకుంటూ ఈ కేవాలో అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ ఒక 4 ప్రోడక్ట్స్ ఉన్నాయండి. సో అవన్నీ యూజ్ చేయండి. మీరు న్యాచురల్గా, సహజంగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు మీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు, మీ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు, మీ టోటల్ బాడీ వెయిట్ని తగ్గించుకోవచ్చు. టోటల్ వెయిట్ లాస్ ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. మన కేవా ప్రోడక్ట్స్ ద్వారా ఏ విధంగా మీరు దాని నుంచి బయటపడవచ్చు అనేది నేను చూపిస్తాను. రైట్ అండి, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం ఈ కేవా యొక్క అద్భుతమైనటువంటి 5 ప్రోడక్ట్లతోటి వెయిట్ లాస్ ఎలా కావాలి, ఎలా మనం బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవాలి, అధిక బరువును తగ్గించుకోవాలనేది మనం మాట్లాడుకున్నాం. దానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు ప్రోడక్ట్సే ఇవి. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా ఉపయోగపడతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటి వచ్చేసి మీల్ రీప్లేస్మెంట్ అంటే, ఈ మీల్ రీప్లేస్మెంట్ అనేది ఏంటంటే దీంట్లో హై ప్రోటీన్స్ అవి ఇవి ఏమీ లేకుండా చాలా చక్కగా తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అండి. ఇది మనం ఏం చేయాలంటే మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్ అనేది స్కిప్ చేయాలండి. ఎందుకు స్కిప్ చేయాలనేది మీకు అర్థమవుతుంది. మనం ఎక్కువగా ఫుడ్ తీసుకునేటప్పటికి ఆ ఫ్యాట్ తగ్గడానికి చాలా సమయం పడుతుంది. ఈ విధంగా మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైతే ఉదయం సాయంత్రం మనం టిఫిన్ అనేది అల్పాహారం అనేది తగ్గించేసుకుని తీసుకోకుండా ఆ స్థానంలో ఈ మీల్ రీప్లేస్మెంట్ని భర్తీ చేయాలి. ఇది ఎలా యూజ్ చేయాలంటే దీంట్లో స్కూప్స్ ఉంటాయండి. స్కూప్ ఉంటుంది, ఒక 2 స్కూప్స్ అనేది మనం తీసుకొని హాట్ వాటర్లో హ్యాపీగా మిక్స్ చేసుకొని, దీనికి మిల్క్ గిల్క్ ఏమి వాడాల్సిన అవసరం లేదు. మంచి చక్కగా హాట్ వాటర్లో ఒక 2 స్పూన్స్ లేదంటే 3 స్కూప్స్ వేసుకొని మీరు బాగా మిక్స్ చేసుకొని మీరు ఇంటేక్ తీసుకోవచ్చు. తీసుకొని మళ్ళీ నైట్ కూడా మీరు ఏంటంటే భోజనం లేకుండా ఆ ప్లేస్ స్థానంలో కూడా మీరు మీల్ రీప్లేస్మెంట్ పౌడరే మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు తొందరగా రిజల్ట్ రావాలి అనుకుంటే కనుక ఇది చేయాలి. సో మీరు మరీ ఆకలి ఎక్కువగా ఉంది, అది మాకు సరిపోవట్లేదు, ఎలా సరిపోతుంది అని మీరు అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ మార్నింగ్ ఎప్పుడైతే ఈ తీసుకుంటారో ఈ పౌడరు ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఇచ్చేసి తర్వాత ఏదైనా లైట్గా అంటే మీరు ఒక 4 ఇడ్లీలు తింటున్నారు అనుకోండి, జస్ట్ ఒక 2 ఇడ్లీలు మాత్రం తీసుకోండి. ఫ్యాట్ ఫుడ్ కాకుండా జస్ట్ తొందరగా జీర్ణమయ్యేటువంటి ఆహారం, లైట్ ఫుడ్ అనేది, లేదా ఫ్రూట్స్ కానీ ఇలాంటి ఫ్రూట్స్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు ఆ టిఫిన్ ప్లేస్లో ఒక ఇడ్లీ 2 ఇడ్లీ కూడా స్కిప్ చేసేసి మీరు ఏదైనా అంటే మంచి ఫుడ్స్ అనేది మీరు తీసుకోండి. విటమిన్ ఫుడ్స్ ఉంటాయి. సో ఆ విధంగా తీసుకుంటే మార్నింగ్ ఈవినింగ్ అనేది మీరు ఈ పౌడర్ తీసుకోవాలి. ఓన్లీ ఆఫ్టర్నూన్ మాత్రమే మీరు మధ్యాహ్నం అనేది భోజనం చేయాలి. ఒక పూట భోజనం చేయాలి, 2 పూటలు మీల్ రీప్లేస్మెంట్ పౌడర్ అనేది మా ఉదయం సాయంత్రం తీసుకోవాలి. తద్వారా మీకు ఏంటంటే మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటుగా పరగడుపునండి ఇది వచ్చేసి ఫ్యాట్ బర్నర్ జ్యూస్. మన బెల్లీ ఫ్యాట్ని తగ్గించడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక 30 ml hot వాటర్లో తీసుకోండి. ఒకవేళ హాట్ వాటర్ అవైలబిలిటీ లేకపోతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు వేడి నీళ్ళు అనేది, గోరువెచ్చని నీళ్ళు అనేది అందుబాటులో లేకపోతే మీరు చన్నీళ్ళు కూడా తీసుకోవచ్చు. గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 30 ml ఈ పైన క్యాప్ ఉంది, ఈ క్యాప్ తోటి 30 ml వేసుకొని వాటర్లో డైల్యూట్ చేసుకొని తీసేసుకోవడమే. దాని తర్వాత ఈ మెదోరా ట్యాబ్లెట్స్ లెఫ్ట్ ట్యాబ్లెట్ అనేది కూడా ఒకటి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఇది కూడా మార్నింగ్ 30 ml, evening 30 ml అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటుగా ఈ మిల్క్ క్రిస్టల్ డ్రాప్స్ అండి, ఇది మీకు వీటన్నిటికీ సపోర్ట్ చేస్తుంది, అద్భుతంగా మీ ప్రాబ్లమ్ దగ్గర సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా మీరు టీ కాఫీ అలవాటు ఉంటుంది చాలామందికి, అలవాటు ఉన్నా లేకపోయినా కూడా ఇది గ్రీన్ టీ అనేది ఖచ్చితంగా హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. తులసి గ్రీన్ టీ ఇది కనుక మీరు యూస్ చేస్తే ఫ్యాట్ తగ్గించడానికి, చాలా లోపల ఉన్నటువంటి దీన్ని బర్న్ చేయడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ 5 ప్రోడక్ట్లు కనుక మీరు తీసుకున్నారంటే కనుక ఇది ఎట్లా అంటే ఎన్ని రోజులు వాడాలి అంటే కనుక మీ మీద ఆధారపడి ఉంటుంది. కారణం ఏంటంటే మీరు 5 కేజీలు తగ్గాల, 10 కేజీలు తగ్గాల, 15 కేజీలు తగ్గాల. మనది ఎలా ఉంటుందంటే అండి, బయట మార్కెట్లో ఉన్నటువంటి వెల్నెస్ సెంటర్లు మారి ఉండదండి. ఎందుకంటే అక్కడ ఒక్కసారిగా 5 కేజీస్ తగ్గించేయడం, 10 కేజీస్ తగ్గించేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా సో బయట చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారిగా 5 కేజీలు 10 కేజీలు ఇలా తగ్గించుకుంటూ వెళ్ళిపోతారు. దానివల్ల చాలామంది చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ విధంగా ఒక్కసారిగా అంత వెయిట్ లాస్ అనేది ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఆ విధంగా ఉంటే ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు గురవ్వాల్సి వస్తుంది. సో మన ఆయుర్వేదంలో ఎలాగంటే నెలకు 2-3 కేజీలు మాత్రమే తగ్గుతుంది. కాబట్టి అలాగ స్లోగా ఎప్పుడైతే మనం వెయిట్ లాస్ అవుతామో అప్పుడు మీరు ఆరోగ్యకరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు వెయిట్ లాస్ అవ్వడం, అధిక బరువు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది అనమాట. అది పూర్తిగా విరుద్ధమండి వాళ్ళు బయట చేసేది. ఆ విధంగా చేయడం వల్లనే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, వెయిట్ తగ్గిపోతున్నారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి చాలామంది తినడానికి ఇబ్బంది అయిపోయి ఓవర్ లాస్ అయిపోయి చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి మన దాంట్లో అటువంటి ఇబ్బంది ఉండదు. మీరు హ్యాపీగా రిలాక్స్డ్గా నెలకు 2-3 కేజీలు మాత్రమే తగ్గుతారు. కొంచెం టైం పడుతుంది, టైం పట్టిన పర్వాలేదు, శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మీరు వెయిట్ లాస్ అవ్వడం అనేది ఇందులో జరగడం జరుగుతుంది. Thank you. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదండి, ఈ ప్రోడక్ట్స్ అనేది మనం వెయిట్ లాస్కి ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పాం. చిన్న జాగ్రత్తలని ముందు చెప్పాను నేను, తర్వాత మీకు జాగ్రత్తలు చెప్తాను. చిన్న చిన్న ఇవి పాటించాలండి మనం. ఏం లేదండి, ఈ ప్రోడక్ట్ యూజ్ చేసే అన్ని రోజులు, ఎందుకంటే ఇది మీ వెయిట్ మీరు ఎన్ని కేజీలు తగ్గాలి అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. 5 kgs, 10 kgs, 15 kgs అనేది. సో దాని ప్రకారంగా పీరియడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే 6 months, 1 year, 2 years అనేది ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం కొంచెం పీరియడ్ అనేది పెరుగుతుంది. సో తక్కువ ఉన్న వాళ్ళు 6 to 12 months అనేది మస్ట్ అండ్ should use చేయాలి. సో ఈ మెడిసిన్స్ ముఖ్యంగా ఏంటంటే ఇవి చెప్పదలసింది, ఈ ప్రోడక్ట్స్ ఏదైతే యూజ్ చేస్తుంటారో ఈ యూజ్ చేసే అన్ని రోజులు మీరు నాన్ వెజ్ అనేది మీరు స్కిప్ చేయాలి. నాన్ వెజ్ తీసుకోకూడదు, మటన్ చికెన్ అనేది యూజ్ చేయకూడదు. సెకండ్ థింగ్ వచ్చేసి బేకరీ ఐటమ్స్ అన్ని, బేక్ ఐటమ్స్ ఏది కూడా అంటే స్వీట్స్, బేకరీ ఐటమ్స్ స్కిప్ చేయాలి. తర్వాత దీంతో మరీ ముఖ్యంగా ఏంటంటే రోజుకి 2 నుంచి 5 కిలోమీటర్లు మెల్లమెల్లగా పెంచుకుంటూ, క్రమ పద్ధతిలో పెంచుకుంటూ 2 నుంచి ఒక 5 కిలోమీటర్ల వరకు మీరు నడక అనేది కంపల్సరీ ఉండాలండి. వాక్ చేయాలి 2 to 5 kilometers నిదానంగా, ఇబ్బంది ఏం లేదు. మొదట కిలోమీటర్ 2 కిలోమీటర్లు అలా పెంచుకుంటూ వెళ్ళి మీరు ఖచ్చితంగా 5 కిలోమీటర్స్ వరకు మీరు నడక చేస్తే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఫాస్ట్గా ఉంటుంది రిజల్ట్ అనేది. చాలా తొందరగా మీకు వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ మూడు ఖచ్చితంగా మీరు పాటించి తీరాలి. నాన్ వెజ్ అనేది స్కిప్ చేయాలి, బేక్ ఐటమ్స్, స్వీట్స్ అనేది స్కిప్ చేయాలి. తర్వాత వాకింగ్ అనేది ఉండాలి. మీకు ఇంకా టైం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే కనుక చిన్న చిన్న మెడిటేషన్, యోగాస్ ఇలాంటి ఏదైనా ఉంటే ఆసనాలు కూడా చేసుకోగలిగితే, యోగా ఆసనాలు చేయగలిగితే మరీ మంచిదన్నమాట. చేయకపోయినా కనీసం ఈ మూడు అయితే ప్రధానంగా మీరు ఖచ్చితంగా పాటించాలి. అది ఏంటంటే లైఫ్ లాంగ్ అవసరం లేదండి. ఇక్కడ మీరు ఎన్ని రోజులైతే ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తారో అన్ని రోజులు మాత్రం ఇవి యూజ్ చేయాలి. అటువంటప్పుడే మీకు రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you.